క్లా కాదు, బ్యాడ్జీలు పెడితే మరి లాస్ట్ వచ్చిన వాళ్ళకి లాస్ట్ బ్యాడ్జ్ పెడతారా?
బ్యాచ్లు పెట్టారు పెట్టారు ఫస్ట్ సెకండ్.
మరి లాస్ట్ వచ్చిన వాళ్ళు ఎట్లా? లాస్ట్ బ్యాడ్జ్ థర్డ్ బ్యాడ్జ్ వరకు ఉంటుంది. అవ్వండి.
ఉండండి, ఒక్క నిమిషం ఆగు,
మా తాతయ్య కూడా నిన్న అట్నే చేసిండు.
ఒక్క నిమిషం ఆగు. అలా బ్యాగ్ ఉండాలి, బ్యాగ్ ఉంటే కవర్ అవుతుంది బాగా.
బాగుంది బ్యాగ్, మ్యాచింగ్ మ్యాచింగ్ శారీకి మ్యాచింగ్ బ్లౌజ్.
ఉమ్, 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 ఉమ్.
చెప్పండి అత్తమ్మ, సబ్స్క్రైబ్ చేసుకోమని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
ఏం చెప్పాలా? ఆ, బెల్ బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకో.
అబ్బా బెల్ బటన్ నొక్కండి అంటే అబ్బో యూట్యూబ్ చూసి చూసి బాగా.
బెల్ బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కారు మంచిగా ఛానల్
ఛానల్ పేరు ఏం పేరు చెప్పండి? ఛానల్ పేరు మీకు తెలుసుగా.
Jeevan Angel,
Jeevan Angel కాదు రా, రివర్స్ చెప్పిళ్ళు ఫస్ట్.
రివర్స్ ఫస్ట్ మళ్ళీ Angel Jeevan
Angel Jeevan,
Angel Jeevan, Jeevan Angel అని కొడితే రాదు మళ్ళా. ఏంజల్ Correct, బాగా గుర్తు పెట్టుకుంది.
Angel Jeevan.
Driving boy.
Driving driving master master master.
వరంగల్కి వెళ్ళి వరంగల్ నుంచి పాల్వంచ వెళ్తున్నాము.
మా ఫ్యామిలీ నలుగురు ముగ్గురు వెళ్తున్నాం. ఇంకొకరు రాలేకపోయారు.
మా మామయ్య రాలేదు, మా మామయ్య ఇంటికాడ వదిలేసి మేము తిరుగుతున్నాం, బయట తిరుగుతున్నాం మేము.
ఫ్యామిలీ రాలేకపోయారు. ఇంకా బయటకు వచ్చాము, అలాగే వెళ్తున్నాము.
సో మధ్యలో టీ తాగుతాం, అక్కడ కూడా టీ బ్రేక్ దగ్గర కూడా వీడియో తీస్తా.
అవును.
వివేరా దగ్గర ఆగుదామా?
Vivera.
వివేరా దగ్గర ఆగుదాం.
So Vivera hotel Warangal దారిలో ఫేమస్ అనమాట.
వరంగల్ వెళ్తాము, తర్వాత బురదరాపేట వెళ్తాము, తర్వాత పాల్వంచ వెళ్తాము.
అవును
ఓకే.
గైజ్, ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మేము వివేరా దగ్గర ఆగుదాం అనుకున్నాం కదా. సో అసలు మేము వెళ్తుంటే మాకు ఘట్కేసర్ దాటినాం, ఆలేరు కూడా దాటినాం, మాకు వివేరే రాలేదు. అయ్యో వివేరా వెనకాలనే ఉంటుందని నేను అన్నాను. మా హస్బెండ్ ఏమో వివేరా వెనకాలనే వెళ్ళిపోయింది, అసలు నువ్వు ఎందుకు చూడలేదని నన్ను అంటుండే. తను డ్రైవింగ్ చేసుకుంటే తనే చూడలేదు. సాంగ్స్లో పడిపోయి నేను సాంగ్స్ పెడుతూ సాంగ్స్ వింటూ అలా అయితే వచ్చాము. సో అసలు ఎందుకు కనిపించలేదో మాకు కూడా అర్థం కాలేదు. అసలు ప్రతిసారి వచ్చినప్పుడు వివేరా అయితే కనిపిస్తుంది. అండ్ హైదరాబాద్ టు వరంగల్కి మధ్యలో మా పిన్ని వాళ్ళు ఉంటారనమాట రఘునాథ్పల్లిలో. సో అక్కడ మేము ఆగి కొంచెం వర్క్ మీద అయితే ఆగినాము. సో అక్కడే మా పిన్ని అయితే టీ అండ్ బిస్కెట్స్ రెడీ చేసింది. అప్పటికే టైం ఫోర్ థర్టీ ఫైవ్ అలా అవుతుంది. సో మేము ఫాస్ట్ ఫాస్ట్గా స్టార్ట్ అయితే అయిపోయాము. వర్షం కూడా రెయిన్ అలర్ట్ చూపిస్తుంది కదా, సో వెళ్ళిపోయాము.
నా వ్లాగ్స్ చూస్తున్నా. ఏం చూస్తున్నా? నా వ్లాగ్స్ చూస్తున్నారు. తిప్పుని తిప్పుదా ఇప్పుడు.
ఓ
Twenty eight kgs guys, twenty eight kgs.
ఎందుకు ఆన్ చేసినావు మధ్యలో?
ఏమో మర్చిపోయినా.
ఆగక్క.
ఆగక్క.
తీయ.
ఏ చెప్పొచ్చు కదా, చిన్నపిల్ల.
చెప్పు.
Old Testament, Genesis, Exodus, Leviticus, Numbers, Deuteronomy, Joshua, Judges, Ruth, First Samuel, Second Samuel, First King, Second King, First Chronicle, Second Chronicle, Ezra, Nehemiah, Esther, Job, Psalms, Proverbs, Ecclesiastes, Song of Solomon, Isaiah, Jeremiah, Lamentations, Ezekiel, Daniel, Hosea, Joel, Obadiah, Jonah, Micah, Nahum, Habakkuk, Zephaniah, Haggai, Zechariah, Malachi. New Testament, Matthew, Mark, Luke, John, Acts, Romans, First Corinthians, Second Corinthians, Galatians, Ephesians, Colossians, First Thessalonians, Second Thessalonians, First Timothy, Second Timothy, Titus, Philemon, Hebrews, James, First Peter, Second Peter, First John, Second John, Third John, Jude, Revelation. Thank you.
అంతేనా? అయిపోయిందా? అబ్బా ఎంత ఫార్టీ ఫార్టీ
Sixty six.
ఆహా ఫార్టీ సెకండ్స్లో చెప్పింది, సిక్స్టీ సిక్స్ కానీ.
ఆహా.
ఆమె క్లాస్ ఫస్ట్ పాప, స్కూల్ ఫస్ట్ నువ్వేనా?
చూపి
క్లా కాదు, బ్యాడ్జీలు పెడితే మరి లాస్ట్ వచ్చిన వాళ్ళకి లాస్ట్ బ్యాడ్జ్ పెడతారా?
నీ బ్యాచ్లు పెట్టారు స్కూల్ పెట్టారు ఫస్ట్ సెకండ్
మరి లాస్ట్ వచ్చిన వాళ్ళు ఎట్లా? లాస్ట్ బ్యాడ్జ్ థర్డ్ బ్యాడ్జ్ వరకు ఉంటుంది.
రెండు నాయి.
అగ్గో ఫస్ట్ ఇన్ క్లాసు. వామ్మో, ఈమె ఫస్ట్ ఇన్ క్లాసు. ఇదేంటిది?
స్కూల్ పీపుల్ లీడర్ అవును.
వామ్మో, అంటే ఏందన్నట్టు నువ్వే స్కూల్ని లీడ్ చేస్తావా?
ఎస్పిఎల్ స్కూల్కి head.
All phone Alphonsus high school school pupil pupil leader
Six. High.
Pupil pupil
pupil leader అంటే ఏంటి? ప్యూపుల్ లీడర్ అంటే?
అంటే స్కూల్కి కన్నులాగా.
ఓ nice, congratulations.
పొడి పొడిగా తింటాను నేను.
హ్మ్.
గుళ్ళు దగ్గర తినబుద్ధి కాదు.
అన్నం
అన్న టేస్ట్ దొరకదు కూర.
చాలా పెట్టిన మంచిగా,
ఏముందండి?
చాలా పెట్టింది.
ఏంటమ్మా?
మెల్లగా తింటుంది, అసలు ముక్కలే తినట్లేదు. అది కూడా చెప్తుంది.
ఇమిటేట్ చేస్తాడు మా డాడీ నన్ను, ఇట్లా చెప్తుంది అట్లా చెప్తుంది అని.
అసలు ఏం తినలేకపోతుంది, ఇట్లా కూడా పెడుతుంది.
అదే అదే
మేమైతే వెళ్తున్నాము
ఫిష్ అన్ని ముళ్ళు.
తీయమ్మా.
మా
అన్ని చూసి చూసి అలవాటు. ఫస్ట్ ఏం చెప్తా డాడీ, ఫస్ట్ ఏం చెప్తా చెప్పు.
మీ అత్తయ్య అటు సైడ్.
ఇదిగో మేమైతే వెళ్తున్నాము, స్టార్ట్ అయ్యాము. మా అన్నయ్య మ్యారేజ్,
దిగ పెట్టిన అన్నాలన్నీ డాడీ వేసుకుంటాను.
మా అన్నయ్య పెళ్ళికి,
వదినమ్మ నువ్వేమన్నా వేసుకోండి, ఫిష్ ఫ్రై అన్న ఏమన్నా వేసుకో.
మా మామయ్య కూతురు
తీసిందమ్మ
తీసింది
ఉమ్.
చెక్క
ఫంక్షను.
మీ అత్తయ్య సెల్లు పంపాలి.
ఎముక.
పంపిస్తా, మొత్తం వ్లాగ్లో పెడతా.
నాకు ఒకటి మంచి యూట్యూబ్ చేయింది.
ఉండని ఉండని అలవాటు.
ఉమ్.
ఆ కడప నుంచి ఒకటే ఫోన్ చేస్తాడు, కిరణ్ అట ఆయన ఎవరో.
ఉమ్.
మరి మీ అమ్మలేదు ఇక్కడ? మమ్మీ
పాటలు చూసినా మంచిగా ఉన్నాయి అంటాడు.
మమ్మీ వండాలా?
ఉమ్.
ఏం తింటలేదు,
ఆ?
మమ్మీ నిలబడాలి.
పెద్ద పాస్టర్లు అనుకుంటాడు
ఉంటుంది కానీ
అల్లుడు గారు చేస్తా ఉండండి,
ఆయన.
ఒక్క ముక్క కూడా తినలేదు.
బాక్స్ పంపండి.
ఒకసారి మాట్లాడి మళ్ళీ ఫోన్ ఎత్తలే.
ఏమన్నా ఇది కొంచెం వేసుకోండి.
ఆహా.
తర్వాత తింటాను.
పాట బాగా ఆదరించిందంట వీళ్ళు, అత్తమ్మ ఇట్లా వాడిన పాట ఏదో.
ఎవరు డాడీ వాళ్ళు?
ఆగమే
ఎవరో ఒకతను కడప అంట, యూట్యూబ్లో చూసి సాంగ్ ఏదో
మరి ఏం వేసుకుంటారు మీరు?
అట్ట పట్టండి.
ఫిష్
పాట పాడింది.
తీ.
వేసుకొని తినండి ఒకటిగా వేసినందుకు చిన్నగా
వద్దు వద్దమ్మా, వద్దులే తల్లి బాబు,
పాట నాకు చాలా బలపరిచింది,
కొంచెం వేసుకోండి, అది చిన్న
అస్సలు.
బతికించింది.
పీస్ ఉంటుంది.
సరే, అంతవరకు వేయండి,
అమ్మగారు నువ్వు సంఘం ఎక్కడ
ఎక్కువ. సరే, ఓకే,
సాంబార్ చేద్దాం అనుకున్నా,
ఓకేనా?
పెట్టే
టైం లేదు. ఇక తింటారో తినరా అని నేను అన్నం వైట్ అన్నం పెట్టుకుని డ్రై అన్నం పెట్టుకుంటా.
ఉమ్, ఓకే.
నువ్వెప్పుడు దిగుతావు?
అయిపోయింది.
చింతపూడి డ్రెస్ వేసుకున్నాను, చింతపూలి శర్మ డ్రెస్ అది అన్న
అవును, చిరతపూలు. అవును అవును, చిరతపూలు డ్రెస్.
కదా, చింతపూలి.
చిరుతపులి డ్రెస్
మరి మచ్చలు అలాగే ఉంటుంది చింతపూలికి.
నా ఫేవరెట్. ఇట్లా
బాగుంది.
A few moments later.
తర్వాత సంగతి లేదు.
ఓ అమ్మ, ఈడ పో మీ అన్న.
ఫుల్ వర్షం వస్తుంది, ఫుల్ వర్షం వస్తుంది గైస్. మార్నింగ్ నుండి వర్షం అయితే అస్సలు ఆగట్లే వరంగల్లో.
అనట్లే.
అంటే ఇట్లా అంటే
నీకు నేను, నాకు నువ్వు అని అర్థం.
సరే వీడియోస్ తీసుకుందాం దా కొన్ని. Hi daddy, bye.
హాయ్ గాయ్స్, సో ఇది మా ఇల్లు అనమాట. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగాను. సో ఇది మా ఇల్లు. అండ్ మేమైతే ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో ఇది చర్చ్ అనమాట ఇంటి పక్కన. సో అదేమో జస్ట్ బండ్లు పెట్టుకోవడానికి అనమాట షెడ్. అండ్ ఇది వచ్చేసి మా ఇల్లు. అండ్ మా మమ్మీ రోజ్ ఫ్లవర్స్ పెంచుతుంది ఇక్కడ. అన్ని చెట్లు ఉన్నాయి, వేప చెట్టు.
డాడీ ఇది డాడీ
తీస్తావు నేను, కూర్చోండి.
ఇదండి. ఏంటంటే
Hi Jeevan, Jeevan hi, good morning.
Hi, good morning.
Bye daddy.
పండుగ కనపడిపోమంటే నేను.
So మేమైతే వరంగల్ మా ఊరి నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయాము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. సో పాల్వంచ అయితే స్టార్ట్ అయిపోయాము పోయాము. వర్షం వస్తుంది కదా, కొంచెం టైం పడుతుంది. Two thirty two two point five hours పడుతుంది, అంటే టూ అవర్స్ అలా పడుతుంది. సో స్టార్ట్ అయితే అయిపోయాము. మేమైతే మా డాడీకి బాయ్ చెప్పి వెళ్తున్నాము. Bye bye. అన్ని వీడియోలు తీస్తాను అనుకుంటాడు.
బాయ్.
ఓకే గైస్, ఎంత బాగుందో కదా బయట కోల్డ్.
అయ్యో యేసయ్య.
సో మొత్తం ఇల్లు వ్యూ చూపిస్తా, ఇదన్నమాట. ఇలా ఉంటుంది. వర్షం వస్తుంది, ఎల్లు డాడీ ఇంట్లోకి పోయిగా.
సరే మామ.
Bye bye
Bye bye, praise Lord. Bye అంట, ప్రైజ్ లార్డ్.
bye bye. So ఇక్కడ మా మమ్మీ మా ఇద్దరిని కూడా వీడియో తీయని అడుగుతుంది. సో నేనైతే జూమ్ అవుట్ చేసి వాళ్ళని తీస్తున్నా, ఏదో మాట్లాడుతున్నారు, బట్ వాయిస్ అయితే కట్ అయిపోయింది. సో నేను డిస్టర్బెన్స్ చాలా వచ్చిందని వాయిస్ అయితే కట్ చేశాను. సో మంచిగా సెట్ సెట్ రైట్ అయ్యి కూర్చొని ఫోటో తీయమంటే నేను వీడియో తీస్తున్నాను. సో ఇంకా స్టార్ట్ అయిపోయాం కదా, హాఫ్ దూరం అయితే వచ్చేసినాము. సో మేము రీచ్ అయ్యేలోగా అక్కడ కొన్ని వ్యూస్ ఉంటాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఎంత బాగుంటాయో వ్యూస్ అయితే. వ్యూ అయితే చాలా బాగుంటుంది. కొండల వీడియోస్ కూడా తీశాను. కొండలు కూడా చాలా చాలా బాగా కనిపిస్తాయి. కొండల మీద మనకి చిన్న చిన్న చెట్లు అయితే ఉంటాయి, అవన్నీ చూపిస్తాను చూడండి. వర్షం అయితే అసలు ఆగట్లేదు, కంటిన్యూస్గా వర్షమే పడుతుంది.
అడవి గైస్, ఇదంతా అడవి, కొండలు. కొంచెం రఫ్ చేస్తావా?
హలో.
రఫ్. దారులు చూడండి ఎలా ఉన్నాయో, మొత్తం చిమ్మ చీకటి. చీకట్లో అయితే ఇటు రాలేము, ఘోరంగా ఉంటుంది చీకటి. దట్టమైన అడవి, పులులు, టైగర్స్, అన్ని యానిమల్స్ ఉంటాయి. క్రూరమైన జంతువులు అన్నీ ఈ అడవిలో ఉంటాయి. ఇదే అన్నమాట ఇల్లందడివి. ఇదో థర్టీ మినిట్స్ ఉంటుంది మనకు, సిగ్నల్స్ కూడా రావన్నమాట ఇక్కడ. చూడండి, అడవి అడవి అన్నమాట మొత్తం. ఇల్లందు అడవి, మహబూబాద్ అడవి, రెండు రెండు అడవులు ఉంటాయి అన్నమాట. సో ఇట్లా గట్ దాటమైన అడవి. అప్పట్లో అయితే దీనికి రోడ్ కూడా లేదనమాట. సో ఇప్పుడు డెవలప్ చేశారు కేసీఆర్ వచ్చాక. సో ఇంత మంచి వ్యూ మనకి పోకుండా ఇలానే ఉంటుందన్నమాట. చాలా ఇయర్స్ నుంచి చూస్తున్నా, వ్యూ అయితే ఇలానే ఉంటుంది. కానీ నాకైతే భయం అవుతుంది. చిన్నప్పుడు భయపెట్టించేదన్నమాట, కోతులు వస్తాయి, టైగర్స్ వస్తాయి, లయన్స్ వస్తాయి, ఇందులో అన్ని జంతువులు ఉంటాయి అని భయపెట్టించేది ఇల్లందు అడవిలో అయితే. కానీ ఏం రావు. పాకల్ సైడ్ అడవిలో అయితే ఒకసారి వచ్చింది, అది అందరు వీడియోస్ తీశారు కదా. సో ఇటు కూడా వస్తాయి అది ఇది అని అన్నారు, బట్ ఏం రాలేదు. <laughs> కోతులు అయితే చెప్పనక్కర్లేదు, ఇంకా చాలా కోతులు. అసలు నేను వీడియో తీయలే కోతుల్ని, కానీ అవి ఎక్కడొచ్చి కారు కింద పడతాయో అనిపిస్తుంది, అంత భయంగా ఉంది. చాలా కోతులు. నేను చెప్పాను కదా కొండలు ఉంటాయి అని, సో ఇవే అనమాట కొండల మీద చెట్లు. ఎంత బ్యూటిఫుల్ వ్యూ అంటే ఇక్కడ అసలు ఇది ఇది ఇక్కడ కాదు అసలు అనిపిస్తుంది కదా. ఇది పాల్వంచ వరంగల్ సైడ్ అసలు కాదు, ఎక్కడో ఎక్కడికో వెళ్ళినట్టు అనిపిస్తుంది. అంత బాగున్నాయి వ్యూస్ అయితే.
A few moments later.
అయిపోయిందా? పడేయడమేనా కుండా? ఇంకా
కావాలా?
కావాలంట మా మమ్మీకి.
కావాలా?
గోధుమ పిండి బెల్లం తెలుసా ఇది?
గోధుమ పిండి పెట్టింది, బియ్య పిండి పెట్టబోయి.
సో మేమైతే మళ్ళీ పాల్వంచ నుంచి హైదరాబాద్ రిటర్న్ అయితే అయ్యాము. అయ్యేటప్పుడు మాకు తాటి బెల్లం కాఫీ అని కనిపించింది. సో ఇక్కడ వ్యూ కూడా బాగుంది, ఇంకా కాఫీ కూడా బాగుంటుంది అనిపించింది. సో కాఫీ కనేళ్ళు అయితే మేమైతే సాంబార్ రైస్ తీసుకున్నాము. ఆల్రెడీ డిన్నర్ టైం అయిపోయింది, అప్పటికే నైన్ అయింది. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, జెన్యూన్ అనమాట ఇది. సో ఇంతటితో మా Warangal to Hyderabad, Hyderabad to Warangal, Warangal to Palvancha vlog అయితే అయిపోయింది. So subscribe to our channel. Thanks for watching.